మరి ఇంతటి విశ్వాన్ని దేవుడు ఎవరి కోసం అంటే మన కొరకే సృజించాడు. మరి మనం ఎవరి కోసం సృజించబడ్డాము అంటే ఆ దేవుని కొరకు సృజించబడ్డాము. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామందికి పుట్టినరోజులు చేసుకుంటారు, చాలామంది జన్మదినాలు జరుపుకుంటారు, కానీ కృతజ్ఞత అనేది లేకపోవటం బాధాకరం. అంటే దేవుని కోసం మనం ఏమి ఇవ్వాలి అంటే ఒక మంచి సాక్ష్యాన్ని ఇచ్చేవారుగా మనం ఉండాలి. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ఈ ప్రపంచానికి చాటి చెప్పడమే ఈరోజు మనకు అప్పగించిన పని అండి. ఈరోజు మరి సేవకులు రవికుమార్ గారు మీ ఆత్మీయ తండ్రి. ఈరోజు ఒక మంచి స్థానాన్ని దేవుడు వారికి ఇచ్చాడు, అదే తండ్రి స్థానం. అబ్రహాము విశ్వాసులకు ఆయన తండ్రి అనే వాక్యం సెలవిస్తుంది. ఈరోజు తండ్రి స్థానం చాలా గొప్పదండి. కొన్ని మాటలను తెలియజేస్తాను. అబ్రహాము గారి యొక్క జీవితాన్ని మనం ఆలోచించగలిగితే అబ్రహాము గారి ఇంటి దగ్గర ఉన్న పనివారు కూడా భక్తి పరులు, అంటే ప్రార్థనా పరులు అని చెప్పచ్చు. ఆ బ్లెస్సింగ్ మనకు కావాలి. అబ్రహాము గారిని దేవుడు తన తరంలో పుట్టించాడు. ఒక కారణ జన్ముడుగా ఒక కారణంతో పుట్టించాడు కాబట్టి ఆ కారణాన్ని తెలుసుకున్నాడు. ఇదిగో దేవుడు నాకు పని అప్పగించాడు అని మరి తన ఇంటిలో ఉన్న వారికి ప్రార్థనా జీవితం నేర్పించాడు, భక్తి నేర్పించాడు. అంటే ఈరోజు సేవకులు రవి గారితో ఉన్న ప్రతి ఒక్కరికి ఏమి నేర్చుకుంటారు అంటే ప్రార్థన, భక్తి, విశ్వాసాన్ని నేర్చుకుంటారు. అబ్రహాము అనేక మందికి మాదిరికరంగా ఉన్నాడు. అలాగే సేవకులు కూడా ఈరోజు మరి ఈ సమాజానికి, సంఘానికి ఒక మాదిరిగా వారు ఉన్నారు. ఇదిగో పుట్టినరోజు నేను ఇష్టం లేదు, కానీ ఒక విషయం చెప్తున్నాడు. ఏంటంటే నేను ఒక కారణంతో జన్మించాను, ఆ కారణాన్ని మన కళ్ళ ముందు కనబడుతుంది.
బెంగ పాలకొల్లు మీద బెంగ వచ్చేది కాదు, పరిచర్య మీద నాకు ఆశ పుట్టింది. ఈ అమ్మాయి వల్ల కూడా నేను మారు మనసు పొందిన తర్వాత పాలకొల్లు మీద మనసు లేకుండా చేసింది దేవుడు ఈ అమ్మాయి ద్వారా. ఎందుకంటే ఈ అమ్మాయి ఫోటో పెట్టుకుని కూడా నేను సెల్ ఫోన్లో వెళ్ళేవాడిని కాదు, బెంగ అంత బాగా అట్రాక్ట్గా ఉండేది నాతో. నేను జాయ్ లేకపోతే ఉండేవాడిని కాదు. ఊరు వెళ్ళినా సరే జాయ్ ఎడుతుందేమో వచ్చేసేవాడిని, 2 రోజుల్లో వచ్చేసేవాడిని, 3 రోజులు జాయ్ విడిచిపెట్టి 3 రోజులు ఎప్పుడు లేను. అప్పుడు దేవుడు ఆ పరిచర్య జరగడం కోసమేమో ఈ అమ్మాయిని నాకు అంత, అప్పుడు నా పిల్లలు ఎదిగిపోయారు. నాకు జాయ్తో నాకు అంత బంధాన్ని ఇచ్చాడు. జాయ్ నాతో ఎక్కడికైనా ప్రయాణం ఒక్కతే. మీ ఇద్దరం వెళ్ళి ఒకసారి 2020లో రొగ్గులు ఎట్టుకొచ్చేసాం, 100 రొగ్గులు. ఈ పిల్ల ఎక్కడ మోయగలుగుతుంది? 2020లో ఇంకా ఆ కరోనా వచ్చిన టైం అది ఇంకా రాలేదు, మార్చి 22కి వచ్చింది. ఒక్కతే మోసేసింది 100 రొగ్గులు తన మధ్యలో పెట్టుకుని మేము ఇద్దరం వచ్చాం బండి మీద. నాతో ఎక్కడికైనా జర్నీ చేద్దే నా దేవుడు నాకు పుట్టించిన కూతురు మాకు, దేవుని స్తోత్రం. అలాగే మా పిల్లల్ని ఇప్పుడు ఆ చంటుని కూడా చాలా బాగా చూస్తుంది, అంత జాయ్తో అంత సాక్ష్యం ఉంది.
అంటే ఎందుకులే.
చేయండి సార్ మీరు.
ఫ్యాన్ వేసాను, ఫ్యాన్.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి, అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఈ అద్భుతమైనటువంటి సమయం దైవ సేవకులు రవికుమార్ గారిని దేవుడు 50 సంవత్సరాలు కాచి కాపాడి 51లోకి అడుగు పెట్టడానికి సహాయం చేసిన మహా దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ దేవునికి మహిమ చెల్లించే ఒక అద్భుతమైనటువంటి సమయం.
అందరికి వందనాలు. నిజంగా అందరూ వచ్చినందుకు నిజంగా మరి 50ని పూర్తి చేసుకునే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. అందరికి వందనాలు. మరి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. మరి నేను ఎప్పుడూ కేక్ కట్ చేయలేదు. ఈ పుట్టినరోజు ఏంటంటే 50 అన్నీ వివరించేసానండి. 50 అంటే పెంతెకొస్తని.
Dear uncle, happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear uncle. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear uncle. Happy long life to you. May God bless you. May God bless you. May God bless you, dear uncle. May God bless you. Wish you many more happy returns of the uncle. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear uncle. Happy birthday.
God bless sir. దేవుడు మీరు బలంగా వాడుకున్న గాక. దేవునికి స్తోత్రం. మరి.
నీ ఆశీర్వాదము పొందిన కుటుంబం నీ సన్నిధిలోనే నిత్యము స్థిరపరచుము. నీ చిత్తము నెరవేర్చుటయే నా జీవితం. దీవించుము దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించుము దేవా మా పిల్లలను తరములకుండును.